హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి అనేది ఒక మనిషి జీవితంలో ఎంతో ముఖ్యమైనది అంటారు. అది కూడా మన ఇండియాలో అయితే ఈ బంధాన్ని 7 జన్మల అనుబంధంగా అభివర్ణిస్తారు. అయితే ఇదే దేశంలో 4 నోట్ల కట్ల మోజులో తమ కన్న బిడ్డల జీవితాల్ని పెళ్లి పేరుతో బలి చేస్తున్న సాంప్రదాయం కొన్ని వందల సంవత్సరాల నుండి కొనసాగుతుందంటే నమ్మగలరా? అవును, మీరు వింటున్నది నిజం. ఈ రోజు మన దేశంలో అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం ఏది అంటే ఒక్క సెకండ్ కూడా తడుముకోకుండా స్కూల్ పిల్లలు సైతం చెప్పే ఆన్సర్ ఒక్కటే, Kerala. అటువంటి Kerala లో ఈ సంప్రదాయం కొనసాగుతుంది. వందల వేల మంది ఆడపిల్లలు ఈ సంప్రదాయానికి బలైపోయారు. ఇది వాస్తవం. నిజమా? ఇలాంటి ఒక సాంప్రదాయం ఉందా అనే ప్రశ్న గనక మీ మనసులో తలెత్తి ఉంటే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, ఒక్క క్షణం ఆగి ఎదురుగా కనిపిస్తున్న లైక్ బటన్ పైన నొక్కండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా ఒక్కసారి నొక్కేయండి. ఈ వీడియోతో మన సబ్స్క్రైబర్స్ 5000 టార్గెట్ రీచ్ అవుతుందని ఆశిస్తున్నాను. ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. 2023లో Kerala స్టోరీ అనే ఒక బాలీవుడ్ సినిమా వచ్చింది. అందులో సుమారు 25,000 మంది ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరుతో పెళ్లి చేసుకుని సిరియా లాంటి దేశాలకు తీసుకువెళ్లారనేది ఆ సినిమా కథ. అయితే 25,000 మంది అనేది అవాస్తవం. కానీ Kerala లో ఇటువంటి సంఘటనలు మాత్రం జరిగాయి. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒక్కటే, అదేమిటంటే లవ్ జిహాద్ లో చిక్కుకున్న వారు లీగల్ ఏజ్ అమ్మాయిలు, చదువుకున్న వారు, చదువుకుంటున్న వారు, తల్లిదండ్రులకు తెలియకుండా ప్రేమించిన వాణ్ణి నమ్మి అతనితో జీవితం బాగుంటుందని ఆశించి ఇంట్లో చెప్పకుండా వెళ్లిపోయిన వారు. అయితే మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది అటువంటి వారి గురించి కాదు. చిన్న వయసులో పెళ్లి అనే పదానికి పూర్తిగా అర్థం కూడా తెలియని లేత ప్రాయంలో తల్లిదండ్రుల ధనదాహానికి, కేవలం తల్లిదండ్రుల ధనదాహానికి, అరబ్ సేట్ల కామదాహానికి బలైపోతున్న చిన్నారుల గురించి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ మ్యారేజ్ ఎక్కడో అరబ్ కంట్రీలో జరుగుతుంది అనుకుంటున్నారా? కాదు, ఇండియాలో, అది కూడా 100% అక్షరాస్యత రేటు ఉన్న Kerala రాష్ట్రంలో. వాస్తవానికి ఈ కన్యాశుల్కం మన దేశంలో కొత్త ఏమీ కాదు. బ్రిటిష్ వారు రాకముందు కన్యాశుల్కం, సతీ సహగమనం, అంటరానితనం ఇవన్నీ సమాజంలో వేళ్లూనుకుపోయి ఉన్నాయి. British governor general Lord Dalhousie, William Bentinck, మన సంఘ సంస్కర్తలు రాజా రామ్మోహన్ రాయ్, గురజాడ అప్పారావు మొదలగు వారందరూ ఈ సమస్యను చాలా వరకు అరికట్టారు. అమ్మి, నీకు 17వ అల్లుడు దొరికాడు. ఇది ఒక కొటేషన్ కాదు, ఇది ఒక SMS. Hyderabad లో నివసించే ఆటో డ్రైవర్ సిరాజుద్దీన్ కూతురు 18 సంవత్సరాల రెహానా బేగం తన తల్లి మోహిన్ బేగం కి పంపిన మెసేజ్ ఇది. మైనర్ బాలిక రెహానా బేగం 14 సంవత్సరాల లేత ప్రాయంలో ఉన్నప్పుడు ఆమె తల్లిదండ్రులు ఆమెను 55 సంవత్సరాల అరబ్ షేక్ ఇచ్చి పెళ్లి చేశారు. ఒక నెల ఎంజాయ్ చేసిన తర్వాత ఆ అరబ్ షేక్ రెహానాని ముంబై రైల్వే స్టేషన్ బయట వదిలి నిర్దాక్షిణ్యంగా తన దారిని తాను వెళ్లిపోయాడు. షాక్ అయిన రెహానా ఎలాగోలా ఇంటికైతే చేరుకుంది. అయితే తల్లిదండ్రులు చేసిన నిర్వాకం ఏమిటో తెలుసా? ఆమెకు అబార్షన్ చేయించి మళ్లీ ఖతార్కు చెందిన ఇంకో ముసలి షేక్ ఇచ్చి పెళ్లి జరిపించారు. అయితే ఆ ముసలి షేక్ ఆమెను ఖతార్ తీసుకుని వెళ్లి అక్కడ కొన్నాళ్లు గడిచాక మరో అరబ్ షేక్ అమ్మేశాడు. ఆ తర్వాత కేవలం 4 సంవత్సరాల్లో రెహానా బేగంకి 14 పెళ్లిళ్లు జరిగాయి. అయితే ఆమెకి ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా తెలియదు. అసలు ఆమె పరిస్థితి ఏమిటో, ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కూడా చెప్పడం కష్టం. ఈ ఒక్క స్టోరీ మాత్రమే కాదు, కొన్ని పత్రికలు మరియు స్టేట్ ఉమెన్స్ కమిషన్ తో కలిసి నిర్వహించిన సర్వేలో తెలిసిన విషయం ఏంటంటే సుమారు 9,000కు పైగా అమ్మాయిలు ఈ వన్ నైట్ మ్యారేజ్ అనే పెళ్లికి బలైపోయారని. అది కూడా వారిది ఎలాంటి తప్పు లేకపోయినా. ఇందులో తప్పెవరిదైనా ఉంది అంటే అంత చిన్న పిల్లకి పెళ్లి చేస్తున్న ఆ తల్లిదండ్రులది, డబ్బును వెదజల్లి చిన్న వయసులో ఆడపిల్లల జీవితాల్ని చిదిమేస్తున్న ఆ అరబ్ షేట్లది, ఇంత అన్యాయం జరుగుతున్నా చెలించని ఆ దేవుడిది. వాస్తవానికి ఇది ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుండి ఇలాగే కొనసాగుతుంది. One Night Marriages, దీన్నే Kerala లో Arab Kalyanam అని కూడా పిలుస్తారు. ఇవి కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం వేలియన్ గాడి లోకల్ మార్కెట్ సిస్టమ్ ద్వారా దాదాపు 629 AD నుండి కొనసాగుతూనే ఉంది. వాస్తవానికి క్యాలికట్ అంటే ఆ సమయంలో ముఖ్యమైన Kerala వాణిజ్య నగరం. సుగంధ ద్రవ్యాలకి మరియు పెద్ద పెద్ద షిప్పుల తయారీకి అది పెట్టింది పేరు. వివిధ దేశాల నుండి వచ్చే విదేశీ ట్రేడర్స్ సంఖ్య ఇక్కడ చాలా ఎక్కువగా ఉండేది. కొందరైతే కేవలం మనీతో ఇక్కడికి వచ్చి షిప్పులను తయారు చేయించుకుని అందులో స్పైసెస్ కూడా నింపుకుని వెళ్లేవారు. అలా అరబ్ ట్రేడర్స్ ఎక్కువగా ఈ ప్రాంతాన్ని సందర్శించేవారు. వాస్తవానికి వారు ముఘల్స్ రావడానికి ముందే Kerala లో మసీదు కూడా కట్టించారు. అయితే వారికి కావలసిన షిప్ని వారికి అనుకూలంగా వారి వ్యాపారానికి తగినట్టుగా నిర్మించుకోవడానికి అది పూర్తయ్యే వరకు Kerala లోనే ఉండేవారు. ఈ సమయం 6 నెలలైనా పట్టొచ్చు, లేదా ఆ షిప్ సైజును బట్టి డిజైన్ని బట్టి సంవత్సరం కూడా పట్టే అవకాశం ఉంది. దాంతో వారు నెలల తరబడి ఇక్కడే ఉండిపోయేవారు. ఆ సమయంలో తమ కోరికలు తీర్చుకోవడానికి ఇస్లాం మతంలో ఉన్న మల్టీ మ్యారేజ్ సిస్టమ్ని ఆధారంగా చేసుకుని కన్యాశుల్కం చెల్లించి పెళ్లి చేసుకునేవారు. దీనినే ఇక్కడ Arab Kalyanam అని పిలిచేవారు. అయితే కాలం గడిచే కొద్దీ ఇది కూడా ఒక సాంప్రదాయంగా మారిపోయింది. ఈ సిస్టంలో అరబ్ సేట్లు లోకల్ Kerala గర్ల్స్ ని కన్యాశుల్కం ఇచ్చి కొనుక్కునేవారు. కానీ ఇస్లాంలో అక్రమ సంబంధాలు నేరం కాబట్టి ఇస్లాం మతానుసారంగా పెళ్లి చేసుకునేవారు. ఈ కన్యాశుల్కాన్నే వీరు మెహర్ అని పిలిచేవారు. ఇలా పెళ్లి చేసుకున్న తరువాత సొంత భార్యలను ఎంత ప్రేమగా చూసుకునేవారో అంత ప్రేమగా చూసుకునేవారు. అయితే షిప్ తయారైన తరువాత కొన్నాళ్ల తర్వాత మళ్లీ తిరిగి వస్తామని చెప్పి మాయమైపోయేవారు. కొందరైతే అమ్మాయిలను తమతో పాటు తీసుకెళ్లేవారు. కానీ అక్కడికి వెళ్లిన వారు తిరిగి వచ్చిన దాఖలాలైతే లేవు. ఈ సాంప్రదాయం అప్పటి నుండి అంటే సుమారు 629 AD నుండి మనకు లభించిన సమాచారం వరకు అంటే దాదాపు 1384 సంవత్సరాల పాటు నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. అయితే కాలం మారే కొద్దీ దేశాల మధ్య బోర్డర్లు వచ్చిన తరువాత అమ్మాయిలకు వీసా, పాస్పోర్ట్ ఇవన్నీ తయారు చేయడానికి, మూడో కంటికి తెలియకుండా డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేయడానికి ఒక బ్రోకర్ వ్యవస్థ ఏర్పడింది. అయితే ఈ Arab Kalyanam అనే ప్రాక్టీస్ వెనకబడిన గ్రామాల్లో జరుగుతుంది కావచ్చు అనుకుంటున్నారేమో, కాదు. Kerala లో బెస్ట్ ప్రామినెంట్ సిటీస్ గా చెప్పుకునే Kozhikode, Kasaragod, Kollam, Kannur, Malappuram, in fact Kerala capital city త్రివేంద్రంలో కూడా ఇవి జరుగుతూనే ఉన్నాయి. పైన చెప్పినట్టు ఈ మధ్యవర్తులు అంటే బ్రోకర్స్, వీరిని కొందరిని ఐడెంటిఫై చేసింది హిందుస్థాన్ టైమ్స్. వీరు దాదాపు 50 మంది ఐడెంటిఫై అయినట్టు తెలిపారు. అందులో 15 మంది గల్ఫ్ దేశాలకు చెందినవారు, మిగతా 35 మంది Kerala కి హైదరాబాద్ కి చెందినవారు. అయితే ఆ 35 మందిలో 25 మంది ఆడవాళ్లున్నారు. ఇదే అసలు ఆశ్చర్యం కలిగించే విషయం. అయితే ఈ బ్రోకర్సే ఈ సిస్టమ్ లో ముఖ్య పాత్ర పోషిస్తారు. వీరి వర్క్ కూడా స్ట్రాటజీగా ఉంటుంది. ఈ లోకల్ బ్రోకర్స్ ఫస్ట్ కాంటాక్ట్ అయిన అరబ్ షేక్స్ ని 3 కేటగిరీలుగా విభజిస్తారు. వారి వద్ద ఉన్న డబ్బుని ఆధారంగా చేసుకుని, అంటే వారు ఎంత ధనవంతులు అన్న విషయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇందులో మొదటి కేటగిరీ, దీన్నే సింపుల్ ఆటో లెవెల్ అంటారు. ఎవరైతే సింపుల్ గా చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటూ ఉంటారో వారిని ఇలాంటి కేటగిరీలో ఉంచడం జరుగుతుంది. వారి వద్ద ఉన్న డబ్బుకు అనుగుణంగా వారిని చిన్న హోటల్స్ లో ఉంచుతారు. ఇక రెండో లెవెల్ అంబాసిడర్ లెవెల్. కొంచెం ఆస్తిపరులు, వెనకాల 4 డబ్బులు ఉన్నవాళ్లు, వీళ్ళని కాస్ట్లీ హోటల్స్ లో ఉంచడం జరుగుతుంది. ఇక మూడో లెవెల్ ఇన్నోవా లెవెల్. వీరిని 5 స్టార్ హోటల్స్ లో ఉంచుతారు. వీరి ముందు అమ్మాయిల్ని డిస్ప్లే చేసే విధంగా ప్లాన్ చేస్తారు. అయితే ఈ అరబ్ షేకులు చెల్లించే డబ్బు మాక్సిమం ఈ బ్రోకర్స్ జేబులోకే వెళ్లిపోతుంది. వీరు చేసే ప్లానింగ్ కూడా అలానే ఉంటుంది. వారి రేంజ్ కి తగ్గట్టుగానే హోటల్స్ దగ్గర నుండి పెళ్లి వరకు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఈ కాలంలో ఈ Arab Kalyanam అనే ప్రాక్టీస్ లో ముఖ్య పాత్ర ఈ బ్రోకర్లదే. అమ్మాయి విషయానికి వస్తే పెళ్లి కొడుకు ఎంత ధనవంతుడు అన్న ఆధారంగా అందమైన ఆడపిల్లలను సెలెక్ట్ చేసి కేటగిరీలుగా విభజించి వారికి ప్రైస్ నిర్ణయిస్తారు. ఉదాహరణకి బాగా అందంగా ఉన్న అమ్మాయిని 5 స్టార్ రేంజ్ వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు. మోస్ట్లీ బ్రైడ్ ప్రైస్ రేంజ్ 2 లక్షల నుంచి 7 లక్షల మధ్య ఉంటుంది. అయితే ఈ డబ్బులో 1/4 మాత్రమే అమ్మాయి ఇంటి వారికి దొరుకుతుంది. మిగతా డబ్బులో కొంత పెళ్లి ఖర్చులకి, ఆ తర్వాత మిగిలినదంతా ఈ బ్రోకర్స్ మింగేస్తారు. అయితే బాగా డబ్బున్న అరబ్ షేకులు బంగారం, ఇల్లు, కారు ఇలా ఎన్నో విలువైన బహుమతులు కూడా ఇస్తారు అమ్మాయి తల్లిదండ్రులకి. అయితే వాటిలో కూడా బ్రోకర్ పర్సంటేజ్ మాత్రం ఫిక్స్ గా ఉంటుంది. ఈ డబ్బునే వారు పెట్టుబడిగా పెట్టి లోకల్ కాంటాక్ట్స్ తో ఏ కుటుంబాల్లో టీనేజర్స్ ఉన్నారో, ఇంకా అనాథ శరణాలయాల్లో లేదా అమ్మాయిలు దొరికే అవకాశం ఉన్న ప్రతి చోట జల్లెడబడతారు. ఆర్ఫనేజ్ లో అయితే వేరే ప్రోగ్రామ్ ప్లాన్ చేసి మరీ అమ్మాయిల్ని అరబ్ షేకుల ముందు డిస్ప్లే చేస్తారు. వారు ఏ అమ్మాయినైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ తరువాత ఆర్ఫనేజ్ నిర్వాహకులు ఆ అమ్మాయి బ్రెయిన్ వాష్ చేయడం మొదలు పెడతారు. అయినా మాట వినకపోతే ఫోర్స్ చేస్తారు. ఆ పిల్లల పైన పెళ్లికి ఒప్పించే అన్ని దారులు ప్రయోగిస్తారు. వాస్తవానికి ఈ అనాథ శరణాలయాల్లో అమ్మా నాన్న లేని వాళ్లే ఎక్కువ మంది ఉంటారు. వారిని ఒప్పించడం పెద్ద విషయమేమీ కాదు.
సింపుల్ గా నీకు మంచి జీవితం దొరుకుతుంది అనే ఆశ చూపిస్తారు. అనాథలుగా బతుకుతున్న వారికి ఆ ఆశ చాలదా ట్రాప్ లో పట్టడానికి? అయితే తల్లిదండ్రులు ఉండి కూడా వారు పోషించలేక అమ్మాయిల్ని ఆర్ఫనేజ్ లో వదిలి వెళ్లిన వారిని ఒప్పించడమే కొంచెం కష్టం. మొదట అమ్మాయిని కన్విన్స్ చేస్తారు. ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు, ఓకే, బోనస్ గా మీ అమ్మా నాన్న కష్టాలు కూడా తీరిపోతాయి అని ఆశ పెడతారు. ఆ తరువాత ఆమెకు తెలియకుండా ఆమె తల్లిదండ్రులను ఒప్పిస్తారు కన్యాశుల్కం ఆశ చూపించి. అయితే వారిని మరింత కన్విన్స్ చేయడానికి అందమైన అరబ్ షేకుల ఫోటోలు చూపిస్తారు. వాస్తవానికి అంత అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మెహర్, అదే కన్యాశుల్కం అనే మాట వినగానే వారు ఒప్పేసుకుంటారు. అంతేగాక దీన్ని ఒక డీల్ లా కాకుండా ఒక పెళ్లి సంబంధంలా మాట్లాడతారు. ఒక్కసారి పెళ్లి సంబంధం ఓకే అయిందా మనీ ట్రాన్స్ఫర్ వెంటనే జరిగిపోతుంది. అందులో 1/4 పేరెంట్స్ కి, 3/4 బ్రోకర్స్ ఖాతాలోకి వెళ్లిపోతాయి. అయితే ఈ మొత్తం డీల్లో ఒక చిన్నారి బతుకు ఎవడో ఒక అరబ్ షేక్ చేతిలో చితికిపోతుంది. వెంటనే ఆర్ఫనేజ్ లోనే పెళ్లి, ఆర్ఫనేజ్ నిర్వాహకులే నిక్కానామా అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా జారీ చేస్తారు. దాంతో పెళ్లి పూర్తిగా లీగల్ గా మారిపోతుంది. ఇక్కడ విచారించదగ్గ విషయం ఏమిటంటే లోకల్ పవర్ లో ఉండే లీడర్స్ సైతం ఈ పెళ్లికి హాజరవుతారు. ఇలాంటి అన్యాయాన్ని అరికట్టాల్సింది పోయి విందు భోజనం మెక్కి బ్రేవుమని తేల్చి కొంపలకు చేరుకుంటారు. తాము ఏమీ చూడలేదన్నట్టు. వాస్తవానికి దేశంలోని అన్ని కమ్యూనిటీలతో పోల్చుకుంటే ముస్లిం కమ్యూనిటీలో పెళ్లి, విడాకులు రెండు సులువుగా జరుగుతాయి. అందువల్లనే పెళ్లి వెంటనే మ్యారేజ్ సర్టిఫికేట్ 2 క్షణాల్లో జరిగిపోతాయి. ఇక చివరిగా అప్పటి వరకు ఈ దందాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వారి వారి కమిషన్ ముట్ట చెప్తారు. ఆ తరువాత ఏముంది, హనీమూన్. అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన దాకా ఎంజాయ్ చేస్తారు. ప్రెగ్నెంట్ అయిన వెంటనే తల్లిదండ్రుల వద్ద వదిలి తమ దారిన తాము వెళ్లిపోతారు. కొందరైతే నడి రోడ్లో వెళ్లిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే ఘోరమైనది ఈ ఆడపిల్లల్ని అంగడిలో వస్తువుల రేటు కట్టి వేరే అరబ్ షేకులకు అమ్మేస్తారు. ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా? వాస్తవానికి మన దేశంలో అందరూ కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న పిల్లిలా వ్యవహరిస్తారు ఈ వరకట్నం విషయంలో. ఈ తల్లిదండ్రులు ఆడపిల్లల్ని ఎక్కువ రోజులు తమ దగ్గర ఉంచుకోలేరు. అలాగని వరకట్నం ఇచ్చి పెళ్లి చేయలేరు. అలాంటి తల్లిదండ్రుల బలహీనతను ఆసరాగా చేసుకుని బలవంతంగా ఆడపిల్లల్ని ఈ ట్రాప్ లోకి నెడతారు బ్రోకర్స్. ఈ కారణంతోనే ఇక్కడ Arab Kalyanam అనే ఈ పెళ్లిళ్లు చాలా ఈజీగా చాప కింద నీరులా గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోతున్నాయి. వాస్తవానికి ఈ బ్రోకర్స్ ఎంతలా వారిని మ్యానిపులేట్ చేస్తారంటే, ఒకవేళ ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా వారి బంధువులు వారిని ఫోర్స్ చేసి ఒప్పిస్తారు. బంగారం దొరుకుతుంది, బంగ్లా దొరుకుతుంది, నగలు దొరుకుతాయి, కారు ఇస్తారు, ఇంకేం కావాలి మన అమ్మాయికి, ఈ పెళ్ళైన తర్వాత మన అమ్మాయి నోట్ల కట్ల పైన నడుచుకుంటూ వెళుతుంది అని వారు కూడా తెలిసి తెలియక ఈ పెళ్లికి ఒప్పించడంలో సహాయం చేస్తారు. ఇలాంటిదే ఒక కేసు గురించి చెప్తాను. ఒక టీనేజ్ అమ్మాయిని ఆమె సొంత మేనమామ కేవలం 5 లక్షలకి ఉమన్ షేక్ అమ్మేశాడు. ఆ తరువాత అతనికి తెలిసిన విషయం ఏమిటంటే ఆ అరబ్ షేక్ ఇలానే ఇంతకు ముందు 6 ఆడపిల్లను పెళ్లి చేసుకుని తీసుకెళ్లాడని. ఆ తరువాత అతను ఎంత ప్రయత్నించినా కనీసం తన మేనకోడల్ని కలుసుకోలేకపోయాడు, మాట్లాడలేకపోయాడు. వాస్తవానికి ఈ మెహర్ అనేది ముఖ్యం కాదు తల్లిదండ్రులకి, బంధువులకి. రోజు పూట గడవని స్థితిలో ఉన్న వారికి 1, పెళ్ళనే ఖర్చు తప్పిపోతుంది. 2, వరకట్నం ఇవ్వాల్సిన పని లేదు. 3, ఫారిన్ లో అమ్మాయి సుఖపడుతుంది. 4, ఇంట్లో అన్నం పెట్టాల్సిన ఒక మెంబర్ కూడా తగ్గిపోతారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కారణాలున్నాయి వీరు ఈ Arab Kalyanam అనే ట్రాప్ లో పట్టడానికి. వాస్తవానికి మన దేశంలో ఒక ఎన్జిఓ ఉంది. ఆ ఎన్జిఓ పేరు షహీన్. వీరు ఈ మ్యారేజెస్ కు వ్యతిరేకంగా పోరాడతారు. వారి మాటల్లో చెప్పాలి అంటే ఆడపిల్లని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోవడానికి తల్లిదండ్రులు ఇష్టపడటం లేదు. వాస్తవానికి ఇది కూడా ఒక కారణం ఈ Arab Kalyanam అనే ప్రాక్టీస్ ఎక్కువ అవడానికి. మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా, మహిళా కమిషన్ లెక్కల ప్రకారం 9,000 మంది ఆడపిల్లలకు ఈ Arab Kalyanam జరిగిందని. ఆ 9,000 మందిలో 2,500 మందిని భర్తలు ఇక్కడే వదిలి వెళ్లిపోయారు. ఆ తర్వాత ముఖం చూపించలేదు. 300 మంది అమ్మాయిలైతే ఇంతవరకు ఆచూకీ తెలియలేదు, తల్లిదండ్రులు ఇంకా వెతుకుతూనే ఉన్నారు. వాస్తవానికి ఏ ఆడపిల్ల అయితే ఈ Arab Kalyanam అనే సిస్టంలో బలవుతుందో ఆమె చుట్టుపక్కల ఉన్న వారందరికీ ఎంతో కొంత లాభం చేకూరుతుంది. కానీ ఆ అమ్మాయికి దొరికేది మాత్రం బాధ, ఆవేదన, తీరని వ్యధ. చిన్న వయసులోనే పెళ్లి పెటాకులవటం, అది కూడా ఒక్క నెలలోనే. ఆ పెళ్లికి సాక్ష్యంగా చిన్న వయసులోనే పుట్టే పిల్లలు, చిన్న వయసులోనే గర్భం దాల్చడం వల్ల వచ్చే దీర్ఘకాలిక రోగాలు ఆ తరువాత ఆమె జీవిత ప్రయాణాన్ని దుర్భరం చేసేస్తాయి. వాస్తవానికి ఇక్కడ నష్టపోయేది ఆమె మాత్రమే. చివరిగా ఒక మాట చెప్పాలి, సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా సమాధానం ఉంటుంది. అందువలన ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థలు చొరవ తీసుకొని ఈ దురాచారాన్ని అరికట్టాలి. మరో టాపిక్ తో కలుద్దాం. వీడియో చివరిదాకా చూసారంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి బెల్ బటన్ నొక్కండి.